హాయ్ శ్రోతలు అందరికీ నమస్కారం. న్యూయార్క్ డైరీ రెండో పార్ట్, రచనా గళం వసంతశ్రీ. మొదటి పార్ట్లో న్యూయార్క్ నుండి కెనెక్టికట్ మా చెల్లెలుండే ప్రదేశానికి వెళ్లే వరకు గల సంగతులను వివరించారు. ఇప్పుడు రెండో భాగం. మర్నాడు పొద్దున లేచి కిటికీలో నుండి బ్యాక్ యార్డ్లోకి చూస్తే గులాబీ చెట్లన్నీ పూలు విరగబూసి ఉన్నాయి. ఒక బాస్కెట్ తీసుకెళ్లి చెట్లను గుండు చేశాను. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చూస్తే చెట్లకు కొన్ని పూలు ఉండని తల్లి అనేవారు. బుజ్జి అత్తగారు పూజ దగ్గరికి వచ్చేసరికి దేవుళ్లను గులాబీలతో అలంకరించారు. ఆవిడ నా అలంకారాన్ని మెచ్చుకున్నారు. వెండి మారేడు దళాలతో నా చేత శివుడికి సహస్రనామ పూజ చేయించారు. అంత చక్కగా పూజ చేయించినందుకు ఆవిడికి ధన్యవాదాలు తెలిపాను. కిచెన్లోకి వచ్చేసరికి వంటల ఘుమఘుమలు. అప్పటికే బుజ్జి వంట చేసి అన్ని టేబుల్పై సర్దేసింది. అదేంటి బుజ్జి, కూరలు తరిగిద్దామనుకుంటే అప్పుడే వంట కూడా చేసావా? ఏం పర్లేదులే వసంత, అక్కడ చేసి చేసి వచ్చావు. నా దగ్గర ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండిపోవే. ఓట్స్ జావ ఉంది, లేదా టిఫిన్ కావాలంటే తిను. నాకు ఆఫీస్కి టైం అయింది, అత్తయ్య గారు నీ కంపెనీ ఇస్తారు అన్నట్లు ఈవినింగ్ ఫోర్కంతా ఇంట్లో ఉంటా, రెడీగా ఉండు, బయటికి వెళ్దామంది. ఈవినింగ్ కెసినోకి తీసుకెళ్లారు మా మరిది గారు. అక్కడ మా మరిది అందరికీ తలా ఇరవై డాలర్స్ ఇచ్చారు వీడియో గేమ్స్ ఆడుకోమని. అందరూ గేమ్స్ ఆడి డబ్బులు గెలుచుకుంటే నాకు డబ్బులు పోయాయి. నేను మొదట యాభై డాలర్ల దాకా గెలిచినా ఇంకా గెలుచుకోవచ్చని దురాశకి పోతే అన్నీ పోయాయి. అప్పుడు నాకు ఒక పాట గుర్తొచ్చింది. అయ్యయ్యో జేబులో డబ్బులు పోయని అనుకుంటూ బాధపడుతుంటే it's okay అని సర్ది చెప్పారు మా చెల్లివాళ్ళు. మా బుజ్జి కూతురు చిన్నారితో పేకాట ఆడేదాన్ని. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఆడిన ఆటకు మళ్ళీ ఇప్పుడు పదును పెట్టాను. మేము ఆడిన పది ఆటల్లో మహా అయితే ఒకటి గెలిచేదాన్ని. బెట్ కాసేదాన్ని. కానీ ఓడి డాలర్లు ఇవ్వలేక చివరికి ఉత్తినే ఆడానులే చిన్నారి అనేదాన్ని. పాపం చిన్నారి it's okay అమ్మా అనేది. మా అబ్బాయి కాల్ చేసినప్పుడు, ఒరే పేకాట పాపమనయ్యాన్రా, ఇక హైదరాబాద్లో దిగ్గానే ఎయిర్పోర్ట్ ముందే ఒక చున్నీ పరుచుకొని పేక ముక్కలతో కాయ్ రాజా కాయ్ అంటానేమోరా అన్నాను. పెప్పర్ అలా చేయులే, నీకంత సీన్ లేదులే అన్నాడు మా అబ్బాయి. పెప్పర్ నా ముద్దు పేర్లేండి. మా చిన్నారికి నేను ఒక డీల్ కుదుర్చుకున్నాం. అది నాకు ఇంగ్లీష్ నేర్పేటట్లు, నేను దానికి తెలుగు నేర్పేటట్లు. అది తెలుగు తిరగమరగా మాట్లాడింది. నాకు ఇంగ్లీష్ మటుకు రాలేదు. నా ఇంగ్లీష్కి దానికి దిమ్మ తిరిగి తెలుగు వచ్చిందిలే అనుకున్నా. బుజ్జి మిస్టేక్లో ఉన్న ప్రదేశాలు ఒక్కోటి చూపించింది. న్యూ లండన్ నాకు బాగా నచ్చింది. అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఫొటోస్ తీసుకున్నాం. అప్పుడు వర్షం పడుతుంటే ఐస్ క్రీమ్ తిన్నాం.
మీ మొహాలు మండ, వర్షంలో ఐస్ క్రీం తింటాం, వర్షం పడుతుంటే గొడుగేసుకుని చెట్లకు నీళ్లు పోస్తున్నట్టు ఉందంటారా? ఏమో బాబు, అప్పుడు తినాలనిపించింది తిన్నాం, మా ఇష్టం. మా చెల్లి మా మరిది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ తీసుకెళ్ళి చూపించారు. చాలా బాగుంది. ఆ రోజు వర్షం పడుతుంది, గొడుగులు వేసుకుని వెళ్ళాం అక్కడికి. బోస్టన్లో డక్ టూర్ అని కూడా చేయించారు. డక్ లాగా ఉండే బస్ ఎక్కా. అది నీళ్లలో డ్రైవ్ చేస్తుంది, రోడ్డు పైన డ్రైవ్ చేస్తుంది. కాసేపు డ్రైవర్ సీట్లో కూర్చొని స్టీరింగ్ తిప్పాను. నాకు బోస్టన్ అనగానే బోస్టన్ టీ పార్టీ గుర్తుకొస్తుంది, అది కూడా చూశాను. ఆ తర్వాత వాషింగ్టన్ తీసుకెళ్ళి వైట్ హౌస్ చూపించారు. చాలా బాగుంది. అక్కడ అబ్రహాం లింకన్ స్టాచ్యూ దగ్గర ఫొటోస్ కూడా దిగాం. పిట్స్బర్గ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా ఆ తర్వాత వెళ్ళాం. నిజంగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్లే అనిపించింది. ఆయనకు నమో నమః అంటూ దండం పెట్టుకున్నాను. ఒకరోజు మా చెల్లి అక్కడ ఉండే బీచ్కి తీసుకెళ్ళింది. అక్కడ ఆ ఎండకే ఆడవాళ్ళు బికినీలు వేసుకుని ఉన్నారు. మన బెజవాడ సమ్మర్ ఎండలకు వీళ్ళు ఏం చేస్తారో అని ఊహించా. డాలర్ షాపుకు తీసుకెళ్ళింది. ఇక్కడ చైనా బజార్లో మాదిరిగా ప్లాస్టిక్ సామాన్ చూసి నా కళ్ళు తృప్తి చెందాయి. ఒక డాలరుకు వస్తువులు చూసి ఏవి తీసుకోవాలి అని నేను సందిగ్ధంలో ఉంటే మా చెల్లి అవన్నీ కొనేసింది. మావారు అనేవారు, మున్సిపాలిటీ చెత్తబండి చెత్తను చూడగానే ఆగినట్లు ఎక్కడ ప్లాస్టిక్ సామాను కనపడితే అక్కడ ఆగిపోతావుగా. అదే గుర్తుకొచ్చి నాకు నవ్వొచ్చింది. కానీ నాకు కావాల్సినవన్నీ కొనుక్కున్నా, అడ్డు ఆపు లేక. వస్తూ సబ్వేలో మా చెల్లి బర్గర్ ఆర్డర్ చేసింది. దాన్ని కారులోనే తిని ఇంటికి వచ్చాం. వచ్చే వారం వెళ్తాననుకుంటే ఏదో బాధ మనసులో, బుజ్జి కళ్ళల్లో సేమ్ ఫీలింగ్. అయినా కొన్నాళ్ళు హ్యాపీగా గడిపి వచ్చినందుకు చాలా ఆనందం వేసింది. నాకు అన్నీ తిప్పి చూపించిన రమణగారికి మనస్ఫూర్తిగా thanks చెప్పాను. నెక్స్ట్ వీకెండ్ మా సంతు వచ్చి నన్ను క్లిఫ్టన్ పార్క్ తీసుకొచ్చింది. అమ్మా, నిన్ను నేను మిస్సింగ్, మళ్ళీ వెళ్ళిపోతావుగా నువ్వు ఇండియా అంది కన్నీళ్లతో. రోడ్డు మీద ట్రాఫిక్ రూల్స్ మటుకు ఇక్కడ చక్కగా పాటిస్తారు. ఇక్కడ నచ్చింది కూడా అదే నాకు. వెనకనే పోలీస్ కారు తిరుగుతూ ఉంటుంది ట్రాఫిక్ని కంట్రోల్ చేయటానికి. కాకపోతే అల్లం తెచ్చుకోవాలన్నా కారు వేసుకుని తెచ్చుకోవడం చాలా చిరాకు అనిపించింది. మా ఇంటి ముందు రోడ్డు దాటితే ఇండియన్ స్టోర్ ఉంది. మా అమ్మాయి ఆఫీస్కి వెళ్తే కొన్ని కూరలు వెళ్ళి తెద్దామంటే మా పిల్ల, ఇక్కడ రోడ్ల మీద నువ్వు సాహసాలు చేయకు, నువ్వేదో ఆలోచిస్తూ నడుస్తూ ఉండే ఉంటే వెనక నుండి కారు గుద్ది వెళ్తుందని ప్రతిరోజు ఆఫీస్కి వెళ్తూ ఒట్టు వేసి వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళకొ వెళ్ళొద్దని. ఆ ఒట్టు తీసిన గట్టును పెడదామన్నా ఇప్పుడు నాకేలినాటి శని నడుస్తుంది. అసలే నా నెల రాశి ఫలంలో ప్రమాదాలు అయ్యే సూచన ఉంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే కాలు కట్టేసుకున్నాను. అసలే హారన్ వేరు ఇక్కడ కారు నడిపేవారు. ఎందుకొచ్చిన గోలని, ఇంకా కొన్ని బాధ్యతలు ఉన్నాయని ఒట్టును తీసి గట్టును మటుకు పెట్టలేదండోయ్. ఇక్కడ లేక్స్ చాలా బాగున్నాయి. మా అమ్మాయి దగ్గరలో ఉన్న అన్ని లేక్స్ తిప్పింది. రౌండ్ లేక్ అని తీసుకెళ్ళింది. అది ఎక్కడ స్టార్ట్ అయింది అని దాన్ని వెతుకుతూ చుట్టూతా తిరుగుతూనే ఉన్నాం. అప్పుడు అన్నాను నేను, ఇక్కడ మధ్యలో గుడి ఉంటే మనం చేసిన ఈ ప్రదక్షిణానికి పుణ్యమన్నా వచ్చేది సంతు అని. అందరూ రౌండ్గా తిరగబట్టే ఈ లేక్ రౌండ్ లేక్ అని వచ్చిందే అన్నా. ఆ మాటకు మా అమ్మాయి నవ్వింది. ఆ లేక్స్లో వాటర్ ఎంత స్వచ్ఛంగా ఉందంటే నాకు అప్పటికప్పుడు బట్టలు ఉతుక్కోవాలనిపించింది. మా ఊర్లో ఉన్నప్పుడు మేము వాకెళ్ళి బట్టలు ఉతుక్కునేవాళ్ళం. ఈ లేక్ మా ఊర్లో ఉంటే మటుకు అస్సలు ఊరుకునేదాన్ని కాదు. ఎందుకంటే మా ఊళ్ళో చెరువు నుండి నీళ్లు తెచ్చిందాన్ని కాబట్టి. ఇంకా లేక్ జార్జ్ కూడా చూసాం. అది ఎండాకాలం నీళ్లు ఉంటాయి, చలికాలం గడ్డ కట్టుకుని ఉంటుందిట. ఎండాకాలం వాళ్ళు బోటింగ్ చేస్తారు, అదే చలికాలం గడ్డగట్టి ఉంటే దానిపై స్కేటింగ్ చేస్తారు. నేను మాటల స్పీడ్లో లేక్ జార్జ్ అంటే మా అమ్మాయి సరిచేసింది నా ఇంగ్లీష్ను. తర్వాత నయగర ఫాల్స్కి మా అమ్మాయి తీసుకెళ్ళింది. నిజంగా చూడదగిన ప్రదేశం. ఆ బోటులో ఫాల్స్ మధ్యలోకి వెళ్తే ఏదో గొప్ప అనుభూతి. ఆ వర్షపు చినుకుల మధ్య ఎంతో బాగుంది. అక్కడ పావురాళ్ళు ఎన్ని ఉన్నాయో నేను తిన్న పాప్కార్న్ వేస్తే అవి చక్కగా తిన్నాయి. ఇక్కడ అలా వేయకు, మిగిలిన పాప్కార్న్ డస్ట్బిన్లో వేయాలమ్మా అంది మా అమ్మాయి. పావురాలు తినబట్టి బతికాను, లేకుంటే అక్కడ ఆఫీసర్ చేత ఇంగ్లీష్లో పరిసరాల పరిశుభ్రత అనే దాని గురించి క్లాస్ వినాల్సి వచ్చేది. నేను ఇదివరకు టీచర్గా పనిచేశాను. నేను ఎవరికైనా ఎప్పుడైనా క్లాసులు తీస్తాను, కానీ నాకెవరన్నా క్లాస్ తీస్తే కాలుతుందండోయ్. చకచక ఆరు నెలలు ఇట్లే గడిచిపోయాయి. పచ్చని సేనరీస్ని చూసి నా కళ్ళు పచ్చపడతాయేమో అనుకున్నా. డైరీలో రాసుకునే అనుభవాల్ని మీతో పంచుకున్నాను న్యూయార్క్ డైరీ రూపంలో. విన్నందుకు ధన్యవాదాలు.